నేటి రోజున గుగ్లోతు నరసింహ నాయక్ ఆయనకు విగ్రహ ఆవిష్కరణ చేసి ఇప్పటికే పది సంవత్సరాలు అయిపోతుంది.
ఎవడి హుబరోరని
రెండు వేల పద్నాలుగులో ఆయన చనిపోయిండు.
ఎల్లుండి
అప్పటి ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం వారి కుటుంబానికి ఐదు ఎకరాల భూమిను ఒక కోటి నజరానా ఇస్తామని అప్పుడు కేటీఆర్ గారు ఇవ్వకుండానే ఓన్లీ సాల్వా కప్పి పంపించిండు. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వంలో ఈ కుటుంబానికి ఒక ఐదు లక్షల ఒక కోటి రూపాయల నజరాలను, ఒక ఐదు ఎకరాల భూమి, వాళ్ళ వాళ్ళ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని, అట్లనే వాళ్ళ చిన్న చిన్న సమస్యలు అయితే ఒక్కగానొక్క తన తనయుడు దేశం కోసం మరణిస్తే దేశమే ఏం చేయలేదు, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏం చేయలేదు. వేరే వేరే రాష్ట్రాలైనా ఒక జవాన్ చనిపోతే రాష్ట్రాలు ఆదుకుంటున్నాయి. కానీ ఇప్పటికైనా ఈ కుటుంబాన్ని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే రేవంత్ రెడ్డి గారు ఈ రేవంత్ రెడ్డి గారు వెంటనే ఈ కుటుంబాన్ని పొన్నం ప్రభాకర్ ఎమ్మెల్యేగా ఆయన ఇక్కడికి వచ్చారు, చూశారు, మంత్రి గారు కాబట్టి వెంటనే పొన్నం ప్రభాకర్ అన్న వీరి కుటుంబాన్ని వెంటనే మీ దగ్గర పిలుచుకొని ఆదుకోవాలని కోరుకుంటున్నాం.
కూని కాని తినే కొని వీరా జవాన్ రెండు వేల పద్నాలుగులో చనిపోయింది. ఈ రాజస్థాన్ నుంచి పంజగుట్టకు రోడ్డు ఇస్తానని చెప్పిండు వడితెల సతీష్ కుమార్. ఇయ్యలే. ప్రైమ్ మినిస్టర్ నుంచి కూడా లెటర్లు వచ్చినాయి. మన సిద్దిపేట కలెక్టర్ ఆఫీస్లో కూడా పెట్టొచ్చిన. ఎంఆర్ఓ సార్ వచ్చి కూడా కొలుచుకొని పోయిండు. రెండు కిలోమీటర్ రెండు కిలోమీటర్ బాగున్నది ఈ రోడ్డు. జవాను పేరు రాస్తామన్నారు, రాయలేదు.
పొన్నం ప్రభాకర్ కోరొచ్చుకో
ఆడ పెట్టొచ్చిన ఈ పొన్నం ప్రభాకర్ తోటి కూడా చెప్పిన,
రోడ్ కావాలని చెప్తాను కోరుతాను.
అయినా కూడా ఎవరికి ఏం చెప్తలేడు.
ఆ ప్రభుత్వం అయితే ఏం చేయలేదు, ఈ ప్రభుత్వం అయినా చేయాలని కోరుకుంటున్నాం.
ఈ ప్రభుత్వమైనా ఏదైనా చేయగలగాలి అని చెప్పి అంటున్నా.
బోలు బోలు
ఇంతకుముందు సతీష్ కుమార్ ఆయో సతీష్ కుమార్ వచ్చిండు వచ్చిండు విగ్రహం ఓపెన్ చేసిండు. ఏమైనా నౌకరీ ఇవ్వాలని చెల్లె కోరుకుంటే నౌకరీ ఇవ్వలే, ఏమి ఇవ్వలే. ఈ ప్రభుత్వమైనా ఇవ్వాలి, పొన్నం ప్రభాకర్ సార్ ఇవ్వాలని కోరుకుంటున్నాం సార్తో.
చిన్న చెల్లె చదువుకున్నది, పదిహేను అయిపోయింది చదువు. అప్పుడు కేసీఆర్ ఇయ్యలే కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇవ్వాలని మనసు పూర్తిగా కోరుకుంటున్నాం.
విగ్రహానికి రాఖీ కట్టుకుంటున్నాం.
ఒక్కడే తమ్ముడు చచ్చిపోయిండు, ఒక చెల్లె ఉన్నది, చెల్లె చూసుకోవాలి. పవన్ పుణ్య ప్రభాకర్ మాకు నౌకరి ఇవ్వాలని మనసు పూర్తిగా కోరుకుంటున్నాం.